చేయొద్దు కనకం చెబుతున్నా.
నేను రియలే మాట్లాడతాను ఇప్పుడు. నీకు మళ్ళీ నేను సెల్ ఉంటే ఒకలాగా, సెల్ లేకపోతే ఒకలాగా చేయలేదు.
నువ్వు యాక్షన్లు చేయొద్దు. నువ్వు యాక్షన్లు చేయొద్దు, తిను.
ఏంటో ఇవాళ బిర్యానీ.
బాగాలేదా బిర్యానీ? బాగాలేదా బిర్యానీ అని అడిగా. సర్లే మింగు మింగు, ముందు మింగు, మింగిన తర్వాత మాట్లాడదు.
మా అమ్మగారికి ఉన్నది ముద్ద అడ్డుపడడం తెలుసా, మా ఆరు రక చెల్లికి వచ్చేసింది. ఆ- ఆ- ఆ ముద్ద దిగే వరకు అటో ఇటో గట్టో బతకడం అంతే అలా అనిపిస్తుంది. కానీ శాపం. ఓకే, చాలా బాగుంది, తిన్నైనా.
ఉమ్, ఉమ్. తింటున్నా తింటున్నా, కానీ కానీ
లైవ్ పెట్టమంటున్నారు ఆవిడ.
మాట్లాడకమ్మా తినేటప్పుడు, నువ్వు సైలెంట్ కూర్చో, అరవకు.
నా సెల్ ఇచ్చే లైవ్ పెట్టుకుంటా.
పెట్టుకో, ఏదో నీ ఇష్టం వచ్చింది పెట్టుకో.